అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh క్యాబినెట్లోకి mega brother Nagababu entry confirm అయిపోయింది. అయితే ఎప్పుడు ఎంట్రీ ఇవ్వబోతున్నారు, ఏ శాఖలను కేటాయిస్తారనే అంశాలపైన మాత్రం సస్పెన్స్ ఇంకా కొనసాగుతుంది. ఈ అంశం పైన టాప్ బాసెస్ చంద్రబాబు నాయుడు, pawan kalyan ఇద్దరు భేటీ అయ్యారు. ఈ భేటీ అవుట్కమ్ ఏంటి, నాగబాబుకు సంబంధించిన అంశమే ఒక ఎజెండాగా మారిందా? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
నాగబాబు గారు వెళ్ళడం క్యాబినెట్లో అనేది ఫిక్స్. ఎప్పుడు వెళ్తారు, ఏ శాఖలు ఇస్తారు, దీనికి ఏమన్నా ఈ మీటింగ్ pawan kalyan చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ జరిగింది కదా, ఏమన్నా ఒక కన్క్లూజన్ ఇచ్చే అవకాశం ఉందా?
అంటే ఇక్కడ నాగబాబు కోసం ఒక్కటే కోసం కాదండి మీటింగ్. యాజ్ ఏ వాళ్ళు మీరు అన్నట్టు టాప్ బాసులు ఇద్దరు కూడా, చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan ఇద్దరు కూడా రాష్ట్ర అభివృద్ధి మీద రావాల్సిన నిధులు వీటి మీదే డిస్కషన్ జరిగినాయి. ఆయనతో పాటు చూస్తే కనుక అక్కడ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు, కృష్ణతేజ, మిగతా అందరూ జరుగుతాయి,
అవన్నీ జరుగుతాయి. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత ఒక 20 నిమిషాలు ఏకాంతంగా భేటీ అయ్యారు.
తప్పులేదు.
సో వాళ్ళందరూ కూర్చోబెట్టుకుని మాట్లాడతారేంటి ఇవి రాజకీయాలు?
అంటే ఇదొక్కటే కాదు, అంటే పెయిన్ ప్రముఖ పత్రికలు అనుకునే వాటిలో నాగబాబు గారి కోసం ఏదో వెళ్ళినట్టుగా అట్లా రాశారు తప్పితే అది కరెక్ట్ కాదు.
అది కరెక్ట్గా ఆల్రెడీ అదంతా రివ్యూ అయిపోయినాక ఇద్దరు మళ్ళీ ఒక 20 నిమిషాలు భేటీ జరిగింది
రివ్యూ అయిపోయిన తర్వాత తప్పకుండా, ఎందుకంటే ఆయన రాజ్యసభ ముగ్గురు సభ్యులతో పాటు ముగ్గురు సభ్యులు ప్రమాణ స్వీకారం అయిపోయింది నిన్ననే.
అవును
మరి ఇంకా మిగిలింది ఏంది ఆయన లెటర్ హెడ్లో కింద నాగబాబుదే.
అవును.
మరి నాగబాబు ప్రమాణ స్వీకారం ఎప్పుడు అని చెప్పి అనుకుంటున్నారు. ఒకటి ఈ ముగ్గురు వైసీపీకి రాజీనామా చేసిన వాళ్ళ ప్లేస్లో ఆయన మోషేన్ రాజు గారు ఇంకా యాక్సెప్ట్ చేయలేదు. అదే సమయంలో ఆయన కూడా పార్టీ మారుతారు అనేది వినపడుతుంది. ఆయన మారితే మోషన్ రాజు గారు కూడా
మోషేన్ రాజు శాసన మండలి కౌన్సిల్ చైర్మన్.
చైర్మన్ ఆయన మారితే ఇంకొక నలుగురు లైన్లో ఉన్నారంటున్నారు.
ఓకే.
ఇక్కడ చంద్రగిరి యేసురత్నం గుంటూరు నుంచి కూడా ఆయన పేరు వినపడుతుంది. సరే, ఏదైనా కానీ వైసీపీలో ఈ విపత్కరమైన పరిస్థితుల్లో అతి చూసి వ్యవహరిస్తున్నారు వాళ్ళు కూడా. అదే సమయంలో మార్చి ఎదురు ఖాళీ అవుతాయి. ఇప్పుడు ఎప్పుడు చేయాలి అంటే ఒక వ్యక్తి
సో మార్చిలో ఖాళీ అవ్వచ్చు, ఏప్రిల్లో ఖాళీ అవ్వచ్చు.
ఈయన ఇవ్వటానికి ఏమి
ఈయన క్యాబినెట్లో రావడానికి అది అడ్డంకి కాదు కదా. 6 నెలల్లో ఏ సభకైనా రిప్రజెంట్ చేయొచ్చు.
సార్ ఇప్పుడు అదే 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 కొన్ని పత్రిక కొన్ని ఏమో ముందు ఎమ్మెల్సీ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అంటున్నారు. కానీ అదేం అడ్డం కాదు, వడ్డించేవాడు ఉంటే మనోడైతే ఎక్కడ కూర్చున్నా బాగానే ఉంటుంది.
ఆటోమేటిక్గా జరుగుతుంది.
కాబట్టి ఇప్పుడు ఇమ్మీడియట్గా అతన్ని రేపు మనకు తెలిసిన సమాచారం 26వ తారీఖు ఆయనది, డిసెంబర్ 26 గవర్నర్ గారు పర్మిషన్ తీసుకుని ఒక్కడే కాబట్టి ప్రమాణ స్వీకారం చేసి తర్వాత 6 నెలల్లోపు ఆయన ఎమ్మెల్సీ అనేది చేయొచ్చు.
డిసెంబర్ 26వ తారీఖు. అవును.
కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నడుస్తుంది అనేది మనకు వచ్చిన సమాచారం. ఏదైనా నాగబాబు గారు ఏంటంటే త్యాగానికి సిద్ధపడి వచ్చిన వ్యక్తే. ఫ్యాన్స్ని అటు టీడీపీ కావచ్చు, బీజేపీకి ఇచ్చేయటం కావచ్చు, జనసేన వైపు మరల్చడం కావచ్చు, కీలకమైన పాత్ర పోషించాడు. త్యాగానికి సిద్ధపడ్డాడు. నర్సాపురం ఎంపీకి చేసిన ఆ వ్యక్తి అనకాపల్లి ఎంపీ వస్తుందని చెప్పి ఇల్లు ఆఫీస్ కూడా తీసుకుంటే అది కూడా చేజారిపోయింది, అయిపోయింది.
లాస్ట్ మినిట్లో డ్రాప్ అవ్వాల్సి వచ్చింది.
చివరికి పిఠాపురం తన తమ్ముడిని గెలిపించుకోవడానికి పార్టీని అసమ్మతివాదుల్ని నచ్చ చెప్పడానికే ఉన్నాడు. కాబట్టి త్యాగానికి సిద్ధపడింది ఎవరు? నాగబాబు గారే.
అవును
ఆ విషయంలో రాజ్యసభలో ఉంటారు, మిగతా 3 సభల్లో ఉన్నారు కదా, ఫుల్ఫిల్ అయ్యిద్దని మనం కూడా అనుకున్నాం ఇప్పుడు ఎమ్మెల్సీ మిగతా అన్నింటిలో.
అవును అవును. ఎమ్మెల్సీ అవును.
అదే సమయంలో రాజ్యసభ కాకుండా ఇప్పుడు మంత్రి తీసుకోవటం
సో 26వ తారీఖు ఫిక్స్ అవ్వచ్చు.
అవ్వచ్చండి. దాదాపుగా 26 తారీఖు ఆయనకిచ్చే శాఖ ఒకటి ఎప్పుడు ప్రమాణ స్వీకారం అనేది, రెండు శాఖ ఏంటంటే కీలకమైనది. ఇప్పటికే పలు కీలకమైన శాఖలు డిప్యూటీ సీఎం గారి దగ్గర ఉన్నాయి. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటిపారుదల, సైన్స్ అండ్ టెక్నాలజీ అన్నీ కూడా సమర్థవంతంగా, అటవీ పర్యావరణం సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నాడు.
అటవీ పర్యావరణం.
ఇదే సమయంలో కొంతమంది ఆనం కూడా చాలా వయసు కూడా మేరిపోయింది, 8 పదుల వయసు వస్తుందని చెప్పి ఆయన నేను అది చేయలేను, నాకు అటవీ శాఖ కావాలని ఆయన అడుగుతున్నట్టుగా, దేవాదాయ శాఖ కూడా ఫైల్స్ pawan kalyan గారు తెప్పిస్తున్నట్టుగా కూడా ఆయనకి అప్పచెప్పినట్టుగా తెలుస్తుంది.
ఏది దేవాదాయ శాఖ కదా? ఓకే.
సరే, ఏదేమైనా కానీ ఆయన ఏ శాఖ తీసుకొచ్చినా ఆ శాఖ అన్నీ తీసుకొస్తున్నాడు pawan kalyan గారు. ఇకపోతే సివిల్ సప్లై మనోహర్ గారు సమర్థవంతంగా పనిచేస్తున్నాడు. ఈ పోర్టులు దాని యొక్క అవకతవకలు బయటపడుతున్నాయి. మీరు అన్నట్టు కందుల దుర్గేష్ కావచ్చు, కందుల దుర్గేష్ కీలకమైన సినిమా, ఫోటోగ్రఫీ, టూరిజం ఉన్నాయి.
అవును.
ఇక ఏ శాఖ ఇస్తారు అంటే ప్రాధాన్యత ఇప్పుడు ఇచ్చే శాఖను బట్టి జనసేన ప్రాధాన్యత కూటమిలో ఏందనేది కూడా అర్థమవుతుంది.
అవును. అవును.
కీలకమైన మైనింగ్ శాఖ, ఎందుకంటే ఆల్రెడీ రెండు శాఖలు ఎక్సైజ్ అండ్ మైనింగ్ ఎవరిది, కొల్లు రవీంద్ర ఉన్నాడు.
అవును.
ఆల్రెడీ అంతకుముందు కూడా ఎక్సైజ్ శాఖ మంత్రి చేశాడు. ఎక్సైజ్ ఆయనకి పరిమితం చేసి మైనింగ్ కూడా చాలా గత 5 సంవత్సరాలు అవకతవకలు జరిగినాయి.
అవును.
ఇప్పుడు ఈయన కూడా ఏంటంటే ఎవరి మాట వినని వ్యక్తి నాగబాబు, ప్రభుత్వ సంపదలు కాపాడటానికి ముందుంటాడు.
అవును.
ఏదైనా కానంటే కొద్దిగా బయటపడి అది ట్వీట్ ద్వారా కావచ్చు, దేని ద్వారా స్పందించే వ్యక్తి. కాబట్టి మైనింగ్లో అక్రమాలు గత 5 సంవత్సరాలు ఎక్కువ జరిగినాయి.
అవును.
మరి దాన్ని ఎవరో తట్టి తీయాలి కదా.
5 సంవత్సరాలు ఏంటి, మొత్తం లెక్క తీస్తే 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి మైనింగ్లోనే కేసులు కేసులు కేసులు, ఐఏఎస్లు కూడా వెళ్ళొచ్చారు కదా.
కేసులు ఉన్నాయి. అది ముందు గాలి జనార్దన్ రెడ్డి గారి తేనె తుట్టె లాంటిది ఇది. సరే, what is what అనేది ఏం జరిగిందని తెలియాలంటే ఈయనకి మైనింగ్ శాఖ ఇస్తారనేది కూడా వినపడుతుంది. అదే కనుక ఇస్తే సముచిత స్థానమే, కీలకమైన శాఖే అవుతుంది.
ఓకే.
మరి దాన్ని మరి ఏ విధంగా
అంటే సినిమాటోగ్రఫీ ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, ఫిల్మ్ ఇండస్ట్రీ, ఫిలిం పర్సనాలిటీ అవి కూడా ఉన్నాయి కదా.
సార్ అవన్నీ సాలిపోయింది సార్, ఆయనకి చేసి చేసి అయిపోయింది.
అదే.
సినిమా ఫోటోగ్రఫీ కందుల దుర్గేష్కే కరెక్ట్ అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు pawan kalyan గారు కావచ్చు, ఆయన చక్కగా సమయస్ఫూర్తి గల వ్యక్తి, మాటకారి, కాబట్టి అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్న వ్యక్తి.
అవును.
అది ఇప్పుడు కదిలించే పరిస్థితి ఏముండదు. దాంట్లో కూడా ఏముంటాయి, సినిమా ఫోటోగ్రఫీ ఉందా హోదా తప్పితే ఏముండదు.
ఓకే. అంటే అది రిలేషన్స్, ఇండస్ట్రీతో రిలేషన్స్ ఇప్పుడు అంతా నడుస్తుంది కదా. ఏపీలో కూడా స్టూడియోలు కట్టాలి, ఫిల్మ్ ఇండస్ట్రీని ఇన్వైట్ చేయాలి, హైదరాబాద్ తర్వాత సెకండ్ డెస్టినేషన్గా వైజాగ్ ఉండాలి, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి కదా.
డెఫినెట్గా ఆ రోజు చిరంజీవి గారు అన్నాడు, నాకు రిటైర్మెంట్ జీవితం, నేను సినిమాల నుంచి ఇదైన తర్వాత విశాఖపట్నంలోనే నివాసం ఏర్పాటు చేసుకుంటా అన్నాడు. ఒక రకంగా విశాఖపట్నం ఎందుకంటే ప్రకృతి రమణీయతకి మారిపోయారు. మీరు అన్నట్టు తీర ప్రాంతం ఎక్కువ ఉంది కాబట్టి సినిమా ఇండస్ట్రీ ఇక్కడ ఎట్లయితే హైదరాబాద్ ఉపయోగించుకుంటుందో అదేవిధంగా స్టూడియోలో రామోజీ ఫిలిం సిటీ లాగా కాకపోయినా ఆ స్థాయిలో స్టూడియోలు నిర్మించుకోవచ్చు. ప్రభుత్వం ఏం కావాలంటే అది తీయటానికి రెడీగా ఉంది కాబట్టి ఆ శాఖకు సంబంధించిన డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా ఎన్టీ రామారావు గారు అల్లుడుగా సినిమా రంగం ఏంటి ప్రాధాన్యత ఏంది ఆయన తెలుసు కాబట్టి, ఎందుకంటే హైదరాబాద్ రూపం సినిమా అవును, సైబరాబాద్ నిర్మించిన వ్యక్తి కాబట్టి ఆ విధంగా టూరిజం డెవలప్ అవడానికి కావాల్సిన మెరుగైన సదుపాయాలు, అది ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో స్టూడియోలు నిర్మిస్తే ఎక్కువ సినిమాలు ఏపీలో కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును, ఆయన ఫస్ట్ శాఖ సినిమాటోగ్రఫీ కదా చంద్రబాబు నాయుడు గారిది. ఓకే ఓకే.
ఏదైనా కానీ నాగబాబు గారికి అతి త్వరలో పదవి రాబోతుంది, ప్రమాణ స్వీకారం చేస్తారని తెలుస్తుంది. అదే మీరు అన్నట్టు ప్రముఖ మైనింగ్ అనేది కనుక వస్తే కనుక మంచి ప్రాధాన్యత పోస్టు.
ఏవైనా రెండు శాఖలు వస్తాయి అనుకుంటున్నాను నేనైతే. ఒక శాఖకి పరిమితం చేయరు, ఆయన మల్టీ టాస్కింగ్ కాబట్టి రెండు శాఖలు ఇవ్వచ్చేమో అని అనుకుంటున్నా. ఆ ఛాన్సెస్ ఉన్నాయా?
ఆ ఛాన్స్ ఉండొచ్చు, ఎందుకంటే ఏముంది, ఒక్కొక్కరికి 2-3 శాఖలు ఉన్నాయి కదా already, youth affairs ఏదో ఉన్నాయి కాబట్టి ఇక మైనింగ్ దాంతోపాటు ఇక స్పోర్ట్స్ అట్లాంటి ఏదో ఇంకోటి కూడా అడిషనల్గా ఇచ్చే అవకాశం కూడా స్పష్టంగా ఉంది.
ఉన్నాయి. Youth affairs, sports ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా ఇంకా. Right right, thank you Chandra Srinivas గారు. ఇది నాగబాబు ఎంట్రీ ఖరారైపోయింది, ముహూర్తం పైనే తర్జన భర్జనలు జరుగుతున్నాయి. దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చేసినట్టుగా ప్రస్తుతానికి సమాచారం అందుతుంది. 26వ తేదీన ప్రమాణ స్వీకారం చేసే ఛాన్సెస్ ఉంది. ఇక కేటాయింపు విషయంలో, శాఖ కేటాయింపు విషయంలో కూడా కొన్ని డిస్కషన్స్, ప్రైమరీ డిస్కషన్స్ జరిగినాయి. ఎక్కువగా మైనింగ్ శాఖ పైన ఆసక్తి చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అది సస్పెన్స్కి తెరపడాలంటే ఒక వారం 10 రోజులు ఆగాల్సిందే అని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.